ప్రజెంట్ వచ్చేసి మిరప సాగు చేసినటువంటి మిరప తోటలు అయితే ఉన్నాము. చాలా అంటే చాలా బాగుంది. ఎక్సలెంట్ క్రాప్ సెట్టింగ్ అయితే అయింది. మనకు చెట్టు గ్రోతింగ్ బాగుంది, క్రాప్ సెట్టింగ్ మంచిగా అయింది. మనకు చెట్టు నిండా పూత పిందెలు అయితే కనిపిస్తా ఉంది. ఒకసారి చూడండి, ఒకసారి దగ్గర నుంచి చూపి మనకు ఈ కాయలు ఏ విధంగా వస్తున్నాయి, సో రైతు ఎటువంటి మందులు స్ప్రే చేశారు, ఏ విధంగా పనిచేసింది ఒకసారి తెలుసుకుందాము. నమస్తే అండి, మీ పేరు?
నమస్తే. మాందా బోడైరన్న.
వీరన్న గారు. ఏ ఊరు ఇది?
వీర మాందాపురం.
మందాపురమా?
మాందాపురం, తిరునాపాలెం.
ఏ ఏ మండలము? తిరుమలపాలెం మండలము, ఖమ్మం జిల్లానా?
తిరునాపాలెం, ఖమ్మం జిల్లా.
ఓకే. ఇప్పుడు ఇంత నీట్గా ఉంది, ఎక్స్ట్రా గ్రోతింగ్, ఈ విధంగా తోట ఎవరిది లేదు. ఇంత హేటు, ఇంత కాపు, ఇంత నీట్గా తోట ఎక్కడ లేదు అసలు.
లేదు
మొత్తం వర్షాలకి పండాకులు కొమ్మకులు బాగా వచ్చి బాగా డ్యామేజ్ అయినాయి.
లేదు.
కానీ మీ తోట చాలా బాగుంది. సో మీరు ఏ మందు కొట్టారు ఇంతకుముందు?
ఇది ఈ ప్యాకెట్లు ఈ వారం నాలుగు రోజుల కిందనే కొట్టా.
ఇది సిపాయిను, ఈ BLOCK-T.
సిపాయి ఈ రెండే కొట్టిన.
ఇప్పుడు ఎన్ని ఎన్ని రోజులు అయింది కొట్టి ఇది?
నేను పోయిన శనివారం కొట్టిన, నాలుగు రోజులు అయింది.
ఇదండి black tea, O U R organic urban రిఫార్. ఇది BLOCK-T మనం కొత్తగా వచ్చింది చెప్పాం కదా ఈ నల్లికి. ఇది వచ్చేసి సిపాయి. ఈ రెండు కొట్టారు.
రెండే కొట్టాం.
ఓకే, ఎలా పనిచేసింది అన్న ఇవి?
మంచిగానే పనిచేసింది. నల్ల నల్ల నల్లి, తెల్ల నల్లి మొత్తం లేచిపోయింది.
మంచిగా.
కాత పూత మంచిగా, పూతల పురుగు పోయింది.
పూతలో పురుగు పోయిందా చూడండి ఒకసారి.
చూ చూడటం లే లేదు.
పూతలో తామర పురుగు అనేది లేదు. ఒకసారి దగ్గర నుంచి చూపి. మనకు పూతలో ఎక్కడ తామర పురుగు అనేది లేదు. వచ్చిన పూత వచ్చినట్టు పిందెలు అవుతున్నాయి. సో చాలా బాగుంది చూడండి. మనకు పెనిసులు ఏ విధంగా దిగుతున్నాయి చూడండి. పూతలో పురుగు అనేది లేదు, చాలా నీట్గా ఉంది, ఎక్సలెంట్ గ్రోతింగ్ ఉంది.
నాలుగు రోజులే అయింది ఇక. నాలుగు రోజులే ఇక మంచిగా పని చేసింది.
మంచిగా పనిచేసింది.
మంచిగా పని చేసింది.
ఓకే,
ఉన్న తోట ఇది ఇక, కొట్టిన మందు ఇది ఇక, అంతే ఇక.
అంతే. కొట్ మీరు ఎక్కువ మాట్లాడరా?
ఎక్కువ మాట్లాడను ఇక, ఎక్కువ మాట్లాడినే ఉందన్న.
ఓకే ఓకే, కొట్టిన మంది.
ఉన్న మందు చెప్పినాం, కొట్టిన మందు.
ఓకే ఓకే,
తోట ఇట్లా ఉంది ఇక.
గ్రోతింగ్ మంచిగా వచ్చింది కదా. ఇంతకుముందు అట్లా ఉందా గ్రోతింగ్?
గ్రోతింగ్ బ్రహ్మణ. లేదు లేదు, ఈ నాలుగు రోజులకే పెరిగింది ఇదంతా. అంటే గ్రోతింగ్ మంచిగా.
గ్రోతింగ్ మంచిగా వచ్చింది. గనుపులు దగ్గర దగ్గర మనకు చూడండి, ఒక కొమ్మ చూడండి, మనకు దగ్గర దగ్గర కుచ్చులు కుచ్చులుగా సన్ మనకు చిట్టాకు ఇగురులు వచ్చి గ్రోతింగ్ మంచిగా వచ్చింది.
సరే. ఇప్పుడు దీంతోటే స్టార్ట్ అయినాయి ఇక. ఈ మందుతోటే పిందెలు కాత పిత్తలు ఎక్కువ స్టార్ట్ అయినాయి దాంతో అంతే.
దీంతోనే స్టార్ట్ అయింది మనకు కాపు.
దీంతో స్టార్ట్ అయింది, దీంతో స్టార్ట్ అయింది.
చాలా బాగుంది. సో ఇదండి ఓయూఆర్ ఆర్గానిక్ అర్బన్ రిఫాల్, ఇది BLOCK-T అండి. అదేవిధంగా సిపాయి.
ఇది ప్యాకెట్.
సో సిపాయి వచ్చేసి ఇందులో వచ్చేసి మనకు పిప్రోనిల్, ఇమిడాక్లోప్రిడ్ రెండు కాంబినేషన్లు కలిగి ఉంటుంది. ఈ రెండు కాంబినేషన్లో ఫార్మర్ స్ప్రే చేశారు. మనకు పూతలో పురుగు, నల్ల తామర, ఎర్ర నల్లి, అదేవిధంగా గండు పూత సమస్య. ఇందులో గండు పూత సమస్య ఉందా?
లేదు లేదు లేదు, ఎక్కడ చూడండి చెట్టు చూ.
మిర్జీగా కూడా చాలా బాగా పనిచేస్తుంది. గండు పూత, ఎర్ర నల్లి, నల్ల తామర, పూతల పురుగు, దోమకి అన్నిటికీ చాలా బాగా పనిచేస్తుంది. మనకు ఎక్సలెంట్గా కంట్రోల్ అవుతుంది. దాంతోపాటు గ్రోతింగ్ కూడా మంచిగా వస్తుంది, మంచి క్రాప్ సెట్ అవుతుంది. సో రైతు మాటలో రైతు తోట కూడా చూస్తున్నాము, చాలా బ్రహ్మాండంగా ఉంది. సో ఈ విధంగా ఈ టైంలో ఈ సిచ్యువేషన్లో తోట ఇలా ఉందంటే అసలు గ్రేట్, అసలు మామూలుగా లేదు తోట. చూడండి మనకు గనుపులు ఎట్లా సాగినాయి, మనకు క్రాప్ సెట్టింగ్ ఎట్లా అవుతుంది చూడొచ్చు మీరు, చాలా బాగుంది.